మానవత్వం, సేవాతత్వంలో మనందరికీ ఆదర్శం విశ్వమాత మదర్ తెరిసా అని పీఎంపీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బల్లా శ్రీనివాసరావు, ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘాల అధ్యక్షులు కోరుకొండ చిరంజీవి తెలిపారు. ప్రేమ స్వరూపిణి మదర్ తెరిసా నూట పదిహేనవ జయంతి సందర్భంగా శనివారం స్థానిక రాజేంద్రనగర్ సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహం ఆనంద నిలయంలో మదర్ తెరిసా చిత్రపటానికి బల్లా శ్రీనివాసరావు, కోరుకొండ చిరంజీవి, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘాల అధ్యక్షులు తాళ్ళూరి బాబు రాజేంద్ర ప్రసాద్, కాకినాడ జిల్లా టీడీపీ ఎస్సీసెల్ కార్యనిర్వాహక కార్యదర్శి దారా యేసురత్నం, జంగం సుబ్బారావు, బీజేపీ దళిత మోర్చా అధ్యక్షులు అర్ధాల కుమార్ బాబు, వసతి గృహ అధికారి ఇసుకపట్ల రాజేషు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులకి పెన్నులు, బిస్కెట్ ప్యాకెట్లు అందజేశారు.
స్పీడ్కి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ నువ్వు కూర్చోండి రా. ఓకే రైట్, నువ్వు రా రా రాజేష్ రా. లాస్ట్లో గ్రూప్ ఫోటో ఒకటి ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం. రేపు తీసుకున్న వాళ్ళు వచ్చేయండి, వేగంగా వచ్చేయండి, ఒకేసారి ఇచ్చేద్దాం, రెండు నిమిషాలు అయిపోతారు. నిలబడండి స్పీడ్గా స్పీడ్గా ఇచ్చేయండి అందరూ రండి, ఇచ్చేయండి ఇచ్చేయండి. రే తీసుకోవాల్సిన వాడు వచ్చేయండి. ఓకే పద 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 పద. ఓకే ఓకే రైట్ ఓకే అలాగే.
అందరూ సార్ నిలబడితే గ్రూప్ ఫోటో అయిపోతే
ఓకే అలా రాజేష్ గారు సార్, అసలు రాజేష్ మన నిద్రపోతాడంటే అది ఎప్పుడు ఇచ్చేసాము. ఆయనే నాకు రాజేష్ అందరు సరిపోవట్లేదు.
మేమే అడుగుతున్నాం.
ఏయ్ తమ్ముళ్ళు అందరూ ఎలా వచ్చేయండి.